హాయ్ అండి, welcome to Lithika fashion. ఇవాళ కలెక్షన్ వచ్చేసి జిమ్మిచ్చు శారీస్ అండి. ఇవైతే మనకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి శారీస్ వచ్చేసి. చూడండి, ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి టూ థర్టీకి అయితే లైవ్ పెడుతున్నానండి, ఓకేనా? కంపల్సరీగా అయితే ప్రతి ఒక్కరు కూడా లైవ్ లోకి రండి, నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, టూ థర్టీకి అయితే కంపల్సరీగా లైవ్ అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా లైవ్ లోకి రండి. ఇప్పుడైతే చూడండి కలెక్షన్ అయితే చూసేద్దాము. జిమ్మిచ్చు శారీస్ అండి ఇవైతే. శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఓకేనా? ఇవి ట్రెండింగ్ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు వచ్చేసి శారీస్. ఇది వచ్చేసి మనకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. చూడండి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి, ఓకేనా? Five fifty free shipping all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. ఒకటైతే శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, పళ్ళు ఎట్లొచ్చింది ఏమనేసి, ఓకేనా? పళ్ళు అంటే ఇంకా సేమ్ అంతా శారీ అంతా ఒకటే ఉంటుందండి, కాకపోతే శారీ అనేది ఓపెన్ అయితే చేస్తాను, ఓకేనా? వీటిలో అయితే కలర్స్ అయితే చూసేయండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. Five fifty free shipping all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? ఆర్డర్ పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. మన దగ్గర రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటుంది, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? శారీ అయితే ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లొచ్చింది ఏమనేసి. Five fifty free shipping all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఓకేనా? బ్లౌజ్ పార్ట్ కింద అయితే ఇలా కట్ వర్క్ అయితే వచ్చింది, ఓకేనా? శారీ అంతా సేమ్ ఇలాగే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి, ఓకేనా? శారీస్ అయితే మళ్ళీ మిస్ అవుతాయి, ఎందుకంటే నాకు లోకల్ వాళ్ళే ఎక్కువ తీసుకుంటా ఉంటారు. నేను చెప్పాను కదా, ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకైతే ఒక డైలీ వేర్ శారీ అయితే గిఫ్ట్ ఐటమ్ గా ఉంటుంది. అది మీరు ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకోండి. ఎవరైనా సరే ఫస్ట్ ఆర్డర్ చేసిన వాళ్ళకైతే ఒక డైలీ వేర్ శారీ అయితే గిఫ్ట్ ఐటమ్ గా ఉంటుంది, ఓకేనా? చూడండి, దీంట్లో అయితే కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. శారీ అంతా సేమ్ ఈ విధంగానే ఉంటుంది. Five fifty free shipping all over India ఎక్కడైనా కొరియర్ చేస్తానండి. చూడండి, ఇంకా శారీ అంతా మనకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది. కింద అయితే బార్డర్కి అయితే చిన్న స్టోన్స్ అనేది వచ్చినాయి. కింద బార్డర్కి అయితే చిన్న స్టోన్స్ అనేవి వచ్చాయి, ఓకేనా? Five fifty free shipping all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి, ఓకేనా?
చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళుకైతే మొత్తం వచ్చేసిందండి స్టోన్స్ అయితే. ఈ చిన్న చిన్న స్టోన్స్ అనేటివి ఉన్నాయి కదా, ఇదైతే పళ్ళుకైతే మొత్తం వచ్చేసింది. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? Five fifty free shipping, all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను. ఓకేనా? లైవ్ అయితే టూ థర్టీకి అయితే లైవ్ పెడుతున్నాను. కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా లైవ్ లోకి రండి. ఓకేనా? Okay friends, thank you for watching. Bye.